నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో గ్రామ, వార్డు సచివాలయాల వ్యవస్థలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చకు కారణమవుతున్నాయి. ఇది కేవలం పేరు మార్పేనా లేక పూర్తిస్థాయి పరిపాలనా సంస్కరణలా అన్న సందేహం చాలామందిలో ఉంది. గ్రామ సచివాలయాలు ఇకపై స్వర్ణగ్రామంగా, వార్డు సచివాలయాలు స్వర్ణ వార్డుగా ఎందుకు మారాయి? ఈ మార్పులకు ఆర్డినెన్స్ ఎందుకు తీసుకువచ్చారు? వాలంటీర్ వ్యవస్థ రద్దు తర్వాత ప్రజలకు సేవలు ఎలా అందుతున్నాయి? సచివాలయ ఉద్యోగులపై ఎంత బాధ్యత పెరిగింది అన్న అన్ని కీలక విషయాలను ఈ వీడియోలో స్పష్టంగా వివరించబోతున్నాం. చివరి వరకు వీడియో చూడండి. అప్పుడే ఈ మార్పులు మీకు, మీ గ్రామానికి, మీ వార్డుకు ఎలా ఉపయోగపడబోతున్నాయో పూర్తి అవగాహన వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థలో చోటు చేసుకున్న తాజా మార్పులు రాష్ట్ర పరిపాలనా చరిత్రలో ఒక కీలక మలుపుగా చెప్పుకోవాలి. ఇది కేవలం పేరు మార్పే కార్యక్రమం కాదు. వ్యవస్థ మొత్తం ఎలా పనిచేయాలి, ప్రజలకు ప్రభుత్వ సేవలు ఎలా చేరాలి, బాధ్యత ఎవరిది అనే అంశాలపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా గుర్తించిన లోపం ఒకటే: సేవలు ఉన్నా ప్రజలకు సమయానికి చేరడం లేదు. బాధ్యత ఎవరిది అన్నది స్పష్టంగా లేదు. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థ రద్దు తర్వాత గ్రామం స్థాయి నుంచి వార్డు స్థాయి వరకు అన్ని ప్రభుత్వ సేవల భారం పూర్తిగా సచివాలయ ఉద్యోగులపై పెట్టాలని నిర్ణయించింది. అదే సమయంలో ప్రజలకు ఒక కొత్త విశ్వాసం కలిగించేలా గ్రామ సచివాలయాలను స్వర్ణగ్రామం, వార్డు సచివాలయాలను స్వర్ణ వార్డుగా పేరు మార్చుతూ ఏపీ గ్రామ వార్డు సచివాలయాల చట్టం రెండు వేల ఇరవై మూడుకు సవరణలు చేస్తూ ఆర్డినెన్స్ తీసుకువచ్చింది. ఈ ఆర్డినెన్స్కు డిసెంబర్ ముప్పైన మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించగా, అనంతరం గవర్నర్ అబ్దుల్ నజీర్ అధికారికంగా ఆమోదం తెలపడంతో ఇది పూర్తిస్థాయిలో అమల్లోకి వచ్చింది. ఇక నుంచి జీఎస్డబ్ల్యూఎస్ శాఖను కూడా స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు శాఖగా పిలవాలని ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. దీని అర్థం ఒకటే: గ్రామం, వార్డు స్థాయిలో జరిగే ప్రతి ప్రభుత్వ కార్యక్రమం, ప్రతి పథకం, ప్రతి సేవ ఈ శాఖ ఆధ్వర్యంలో ఒకే దారిలో అమలవ్వాలి. అందుకే అన్ని ప్రభుత్వ కార్యాలయాల బోర్డులు, లెటర్హెడ్లు, అధికారిక కమ్యూనికేషన్ డాక్యుమెంట్లు కొత్త పేర్లకు అనుగుణంగా మార్చాలని పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఉద్యోగుల బాధ్యతల విషయానికొస్తే ఇప్పటివరకు ఉన్న అస్పష్టతకు పూర్తిగా ముగింపు పలికారు. పెన్షన్ల పంపిణీ, ప్రభుత్వ పథకాల అమలు, లబ్ధిదారుల గుర్తింపు, ఫీల్డ్ సర్వేలు, ప్రజల నుంచి దరఖాస్తుల స్వీకరణ, ఫిర్యాదుల పరిష్కారం, వివిధ శాఖల సేవల సమన్వయం అన్నీ ఇకపై సచివాలయాల ద్వారానే జరగాలి. ప్రజలు చిన్న పనికైనా జిల్లా కేంద్రాలకు, మండల కార్యాలయాలకు తిరగాల్సిన అవసరం లేకుండా తమ గ్రామం లేదా వార్డులోనే అన్ని సేవలు పొందాలన్నదే ఈ మార్పుల ప్రధాన ఉద్దేశం.
ఈ మార్పులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు చాలా స్పష్టం. ఇది కేవలం పేరు మార్పు కాదు, ప్రభుత్వ సేవలు ప్రజల దగ్గరకు తీసుకెళ్లే పరిపాలనా సంస్కరణ అని ఆయన చెప్పారు. పారదర్శకత పెరగాలి, బాధ్యత స్పష్టంగా ఉండాలి, సేవల్లో ఆలస్యం ఉండకూడదు అన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఈ మార్పులతో మధ్యవర్తిత్వానికి తావు తగ్గుతుంది, అవినీతి అవకాశాలు తగ్గుతాయి, లబ్ధిదారులకు పథకాల ఫలాలు నేరుగా చేరతాయి. ఒకే చోట అన్ని సేవలు లభించడం వల్ల ప్రజలకు సమయం, ఖర్చు రెండూ ఆదా అవుతాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం నిజంగా ఉందన్న భావన ప్రజల్లో బలపడుతుంది. Swarnagramam, SwarnaWard అనే పేర్లు ఒక సంకేతం మాత్రమే. అసలు మార్పు ఆ పేర్ల వెనక ఉన్న బాధ్యతల్లో ఉంది. గ్రామస్థాయి నుంచే పరిపాలన బలపడితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న ఆలోచనకు ఇది ప్రత్యక్ష రూపం. ఈ ఆర్డినెన్స్తో సచివాలయాలు ఇకపై కేవలం ఆఫీసులు కావు, అవే ప్రజాపాలనకు కేంద్ర బిందువులు. యూట్యూబ్ వీడియోలో ఈ అంశాన్ని పూర్తిగా వివరంగా చెప్పాలంటే, ఈ మార్పులు ప్రజల జీవితాల్లో ఎలా ప్రభావం చూపుతాయో, రాబోయే రోజుల్లో సచివాలయాల పాత్ర ఎంత కీలకంగా మారబోతోందో స్పష్టంగా చెప్పాల్సిన అవసరముంది. మొత్తంగా చూస్తే Swarnagramam, SwarnaWard అనే పేరు మార్పు ఒక సంకేతం మాత్రమే. అసలు మార్పు గ్రామస్థాయి పాలనలో తీసుకువచ్చిన బాధ్యత, పారదర్శకత, స్పష్టతలో ఉంది. పెన్షన్లు, ప్రభుత్వ పథకాలు, లబ్ధిదారుల గుర్తింపు నుంచి ప్రతి సేవ ఒకే చోట లభించాలన్నదే ఈ సంస్కరణల ఉద్దేశం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పినట్టే ఇది ప్రజలకు మరింత దగ్గరగా ప్రభుత్వం ఉండాలన్న ఆలోచనకు రూపం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ గ్రామం, మీ వార్డు భవిష్యత్తును మార్చే ఇలాంటి నిర్ణయాలను ముందుగా తెలుసుకోవాలంటే మా వెంట ఉండండి. ధన్యవాదాలు.